allu arjun, sukumar Pushpa 2 cinema north ఇండియాలో మొదటి రోజు కలెక్షన్స్, వరల్డ్ వైడ్ మొదటి రోజు కలెక్షన్స్ పై చాలా ఊహాగానాలు, అంచనాలు వచ్చాయి. ఇక అందరి అంచనాలను నిజం చేస్తూ pushpa 2 డే 1 రికార్డులను బ్రేక్ చేస్తూ దూసుకుపోయింది.
pushpa అంటే పేరు కాదు, pushpa అంటే బ్రాండ్.
నార్త్ ఇండియాలో ఇప్పటివరకు మొదటి రోజు కలెక్షన్స్ లో అత్యధిక వసూళ్లను సాధించిన చిత్రం షారుఖ్ ఖాన్ జవాన్. తాజాగా ఆ రికార్డును pushpa 2 బ్రేక్ చేసింది. జవాన్ సినిమా నార్త్ ఇండియాలో మొదటి రోజు 65.50 కోట్ల వసూళ్లు నమోదు చేసింది. ఇప్పుడు ఆ రికార్డును pushpa 2 చిత్రంతో ఒక హిందీయేతర హీరో బ్రేక్ చేయడం విశేషం. షారుఖ్ ఖాన్ జవాన్ సినిమా ఆల్ టైమ్ రికార్డును డబ్బింగ్ సినిమా బద్దలు కొట్టే అవకాశం ఉందని pushpa 2కి ముందు వరకు ఎవరూ ఊహించి ఉండరు. బాలీవుడ్ బాద్షానే ఢీ కొట్టే సత్తా ఆ బాలీవుడ్ హీరోలకే ఉందని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు తన డబ్బింగ్ సినిమాతో జవాన్ రికార్డును allu arjun బ్రేక్ చేసిన తీరుకు బాలీవుడ్ వర్గాల వారు సైతం ముక్కున వేలేసుకుని ఉంటారు. నార్త్ ఇండియాలో pushpa 2 Hindi dubbing version మొదటి రోజున 72.05 కోట్లు నమోదు చేసినట్లుగా బాలీవుడ్ ట్రేడ్ విశ్లేషకులు తరణ్ ఆదర్శ్ ప్రకటించారు. షారుఖ్ ఖాన్ జవాన్ సినిమా ఆల్ టైమ్ రికార్డును డబ్బింగ్ సినిమా బద్దలు కొట్టే అవకాశం ఉందని pushpa 2కి ముందు వరకు ఎవరూ ఊహించి ఉండరు. బాలీవుడ్ బాద్షానే ఢీ కొట్టే సత్తా ఆ బాలీవుడ్ హీరోలకే ఉందని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు తన డబ్బింగ్ సినిమాతో జవాన్ రికార్డును allu arjun బ్రేక్ చేసిన తీరుకు బాలీవుడ్ వర్గాల వారు సైతం ముక్కున వేలేసుకుని ఉంటారు. నార్త్ ఇండియాలో pushpa 2 Hindi dubbing version మొదటి రోజున 72.05 కోట్లు నమోదు చేసినట్లుగా బాలీవుడ్ ట్రేడ్ విశ్లేషకులు తరణ్ ఆదర్శ్ ప్రకటించారు.
pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
సినిమాకి వస్తున్న వసూళ్లు ఒకవైపు అయితే సినిమాలోని allu arjun నటన, Rashmikamandanna అందం, దేవి శ్రీ ప్రసాద్ మ్యూజిక్, sukumar దర్శకత్వం, జాతర ఎపిసోడ్ ఇలా దేనికి అదే అన్నట్లుగా జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది. pushpa సినిమాలో నటనకుగాను ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డును అందుకున్న allu arjun pushpa 2 కోసం అంతకు 3 రెట్లు కష్టపడి అద్భుతమైన నటనతో మెప్పించారు. జాతర ఎపిసోడ్లో ఆయన నటనకు ఉత్తమ నటుడిగా మరోసారి జాతీయ అవార్డు దక్కే అవకాశం ఉందంటూ చర్చ జరుగుతోంది.